Hello hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha twenty five. అందరు ఎలా ఉన్నారు? ఎంత సూపర్గా ఉన్నారండి. చాలా డేస్ తర్వాత మళ్ళీ లాంగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చాను కదా. సో ఈ వీడియోలో ఫుల్గా అయితే మా చెల్లి అంటే మా హస్బెండ్ వాళ్ళ మర్దల్, మా చెల్లిది పెళ్ళి, హల్దీ అన్నీ కంప్లీట్, మా ట్రావెల్ అన్నీ కంప్లీట్ ఒకే వీడియోలో వస్తాయి అన్నమాట. టూ డేస్ లాగ్ వన్ వీడియోలోనే వస్తుంది. సో వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. సో మేమందరం అయితే పెళ్ళికి వెళ్తున్నాం అన్నమాట. సో ఈవినింగ్ టైం అయితే జర్నీ స్టార్ట్ అయిపోయింది. Near by two hours journey అన్నమాట. కన్నా, మా మరిది, మా హస్బెండ్, నేను అందరం కలిసి వెళ్తున్నాము. సో మేము వెళ్ళేటప్పుడు చేసిన అల్లరి అన్నీ వీడియోలో ఉంటాయండి. అండ్ చాలా ఒక వన్ వీక్ అవుతుంది కదా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక. యాక్చువల్గా మొబైల్ రిపేర్ అవ్వడం వల్ల పోస్ట్ చేయడం కుదరలేదు. అండ్ కొన్ని వీడియోస్ కూడా చాలా వీడియోస్ మిస్ అయ్యాయి. ఇంకా వెళ్తూ ఉన్నప్పుడు ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఫస్ట్ గ్రీన్ టీ తాగుతా అన్నాడు. సో కన్నగాడికి బాదం మిల్క్, మా మరిదికి టీ, నేను కూడా కొంచెం టీ తాగుదామని చెప్పేసి అని ఫస్ట్ అయితే ఒక చిన్న టీ స్టాల్ దగ్గర అయితే ఆగామన్నమాట. కాసేపు అక్కడ రిలాక్స్ అయ్యాము. సమ్మర్ కాబట్టి వెంటనే డిహైడ్రేట్ అవుతూ ఉంటాము. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి మన కడుపులో పడాల్సిందే లిక్విడ్, అయితేనే కొంచెం మనకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఇప్పుడున్న ఎండలో అయితే అదైతే మెయిన్గా పాటించాలి. అలాంటప్పుడు వేడి వేడి టీ ఎందుకు తాగుతున్నారని అనకండి, ఎందుకంటే హెడేక్ వచ్చినప్పుడు కంపల్సరీగా తాగాల్సిందే కదా. సో మేము స్టార్ట్ అయింది ఈవినింగ్ టైం అన్నమాట, ఫోర్ ఓ క్లాక్కి. అయినా సరే క్లైమేట్ ఎలా ఉంది అంటే ఒక టూ ఓ క్లాక్కి ఎలా ఉంటుంది అలా ఉందండి వెదరు. ఏంటో ఎండలు అలా ఉన్నాయి. అంత కారులో ఏసీలో అంత కంఫర్టబుల్గా వెళ్తుంటేనే ఇంత వేడిగా హాట్గా అనిపించి విసుగ్గా చిరాగ్గా అనిపిస్తుంది. అలాంటిది ఎండలో కష్టపడే వాళ్ళు, రైతులైనా వేరే వర్క్ చేసే వాళ్ళైనా సరే ఎంతలా ఇబ్బంది పడతారు అని చెప్పేసి చాలా అంటే చాలా షాకింగ్గా అనిపించింది. అది డిస్కషన్ చేస్తూ అయితే మేము వెళ్తున్నాం అందరం. తర్వాత మళ్ళీ ఒక దగ్గర ఆగాము. మళ్ళీ కన్నాగాడికి వచ్చేసి కొంచెం స్నాక్స్ కావాలి అన్నాడు, ఆకలి అన్నాడు అని చెప్పేసి కన్నాకి పునుగులు తినిపించాము. నేను వచ్చేసి వెజ్ మంచూరియా తిన్నాను. ఇంకా మా మరిది వచ్చేసి ఫ్రైడ్ రైస్ తిన్నాడు. సో అందుకే యాక్చువల్గా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే హల్దీ ఉంటుంది అని ఫస్ట్ అనుకున్నారంట, తర్వాత అది క్యాన్సిల్ అయింది. అది ఎందుకు ఏంటి అనేది ఫర్దర్గా ఈ వీడియోలోనే వస్తుంటుంది అన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి అన్ని వీడియోలోనే ఉంటాయి. ఫైనల్గా అయితే కామారెడ్డికి రీచ్ అయిపోయాము. సో మా చెల్లి వాళ్ళ విలేజ్ ఏంటంటే కామారెడ్డి దగ్గర దోమకొండ. అటు అటువైపు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరైతే ఆ విలేజ్ అయితే కనుక నా సబ్స్క్రైబర్స్ ఉంటే.
అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. సో మేము రీచ్ అయ్యేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అలా అయిందన్నమాట మేము కామారెడ్డికి. ఎందుకంటే మేము స్లోగా వెళ్ళాము. అది కాక కన్నా పడుకొని లేచాడు. అక్కడక్కడ స్నాక్స్ ఫుడ్ తింటూ అలా మెల్లిగా వెళ్ళామన్నమాట. ఎలాంటి తొందర లేకుండా మెల్లిగా వెళ్దాము అని చెప్పేసి అని మెల్లిగా వెళ్ళాము. అది కాక నాకు కొంచెం ఫీవర్ కూడా ఉంది. సో అందుకని చెప్పేసి కూల్గా వెళ్ళాము. తర్వాత సిక్స్ థర్టీకి మళ్ళీ ఒక రెస్టారెంట్ దగ్గర ఆగేసి, డాబా అంటారు కదా, అక్కడ ఆగేసి చపాతీస్ తీసుకున్నాము. మింటూ చపాతీ తింటా అన్నాడు అని చెప్పేసి మళ్ళీ ఒక టీ లాగించేసాము. ఏంటో అంటే టీ కూల్ డ్రింక్స్ తాగుతూనే ఉన్నాం నాన్ స్టాప్గా. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసరికి సెవెన్ ఓ క్లాక్కి రీచ్ అయిపోయాము. ఇదే మా చెల్లి అన్నమాట. సో పెళ్లి కూతురు చేశారు. చెప్పడం మర్చిపోయాను, శారీ డ్రేపింగ్ చేసింది నేనే. ఎలా చేశాను అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఇన్స్టా ఫాలోవర్స్ ఉంటే కనుక మీకు ఆర్డర్స్ కావాలి మేక్ ఓవర్ అంటే కనుక వెంటనే ఆర్డర్ని బుక్ చేసుకోండి. అక్కడ నా నంబర్ కూడా మెన్షన్ చేశాను కాబట్టి ఆ నంబర్కి కాల్ చేయండి. తర్వాత మా ఇంకో పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చారు పెళ్లి కూతుర్ని చేయడానికి. సో అప్పుడు అందరం పెళ్లి కూతుర్ని చేయడానికి మా పిన్ని వాళ్ళ ఇంట్లో చేసాము కొంతమందిని. కొన్ కొంతమంది మెంబర్స్ ఏమో అక్కడే చేశారన్నమాట. సో ముందు రోజు రావడానికి రీజన్ మా చెల్లి కోసమే, తనని రెడీ చేయాలి అని చెప్పేసి అని. మేకప్ అయితే ఏం చేయలేదు, శారీ డ్రేపింగ్ చేసి సింపుల్గా అయితే ఉన్న థింగ్స్తోనైతే రెడీ చేశాను. పెళ్ళి నాడు బ్రైడల్ మేకోవర్ చేశాను, అది కూడా వస్తుంది వీడియోలో. సో వాళ్ళ సిస్టరు అందరు రిలేటివ్స్ అన్నమాట. ఇదంతా ఇంకో పిన్ని వాళ్ళ ఇంట్లో జరుగుతున్నది. సో తర్వాత వచ్చేసి అక్కడ కంప్లీట్ అయిపోగానే తిను మా తమ్ముడు బాగా అంటే బాగా హ్యాపీగా అనిపించింది. తిను ఇద్దరు సిస్టర్స్ అన్నమాట. వాళ్ళు ఒక చెల్లిది అయిపోయింది, తనకి ఇద్దరు పిల్లలు, తిను సెకండ్ ఆమె. సో తినది కూడా పెళ్ళి అయిపోయింది, అయిపోతుంది. ఒక్కొక్కరికి పెళ్ళిళ్ళు అనేవి తొందర తొందరగా ఫినిష్ అవుతూ ఉన్నాయి. నేను యూట్యూబ్లో వీడియో పోస్ట్ యాక్చువల్గా నాకు అంత ఓపిక లేకున్నా ఫీవర్తో ఉన్నా కూడా నేను వీడియో పోస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, యూట్యూబ్లో పోస్ట్ చేస్తే నాకు లైఫ్ టైం మెమరీగా గుర్తుంటుంది మా చెల్లికి అని చెప్పేసి అని అలా అనుకున్నాము. సో తనని అడిగితే అక్క వీడియో పోస్ట్ చేసుకో నో ప్రాబ్లం అని అన్నది, ఫుల్గా కోఆపరేట్ చేస్తుంది అన్నమాట. సో అందుకని వీడియో అయితే పోస్ట్ చేసుకున్నాను. తనకి బట్టలు పెడుతూ ఉన్నారు రిలేటివ్స్ ఒక్కొక్కరు. తర్వాత నేను మా హస్బెండ్ మా కన్నా ముగ్గురం కలిసి తనకి అమౌంట్ పెట్టామన్నమాట. సో యాక్చువల్గా శారీ అనుకున్నాము, బట్ మళ్ళీ ఎందుకో మనసు ఒప్పలేదు, తనకు నచ్చుద్దో నచ్చద్దో అనిపించి డిసైడ్ అయిపోయి మళ్ళీ అమౌంట్ మాకు కలిగింది అయితే పెట్టామన్నమాట. సో మీ సైడ్ ఎలా పద్ధతి ఉంటుంది? మళ్ళీ కొంతమంది సైడ్ ఎలా అంటే ఇంటింటికి తీసుకెళ్ళి పెళ్లి కూతుర్ని చేస్తారు, కొంతమంది వచ్చేసి అదే పందిరిలో అయితే పెళ్లి కూతుర్ని చేస్తారు. కొంత కొన్ని సైడ్స్ పెళ్లి కూతురు ఇంటి దగ్గర మ్యారేజ్, కొన్ని సైడ్స్ పెళ్లి కొడుకు ఇంటి దగ్గర మ్యారేజ్. అలా డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో different different types of culture ఉంటుంది కదా. సో యాక్చువల్గా వీళ్ళ దగ్గర ఏంటంటే అమ్మాయి ఇంటి దగ్గర పెళ్ళి జరగాలి, కాకపోతే వీళ్ళు ఫంక్షన్ హాల్లో అటు అబ్బాయి అబ్బాయికి దగ్గరలో ఫంక్షన్ హాల్లో అయితే పెళ్ళి జరుగుతుంది. పెళ్లి కూతురు మార్నింగ్ రెడీ చేసి తీసుకెళ్ళాక అక్కడే పెళ్ళి అన్నమాట. అలా వీళ్ళ సైడ్ జరిగింది. అలా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క కల్చర్ ఉంటుంది కదా. సో నేను యాక్చువల్గా అక్కడ డిస్కషన్ ఏంటి అంటే మా తమ్ముడితోని నాకు ఫస్ట్ ఫోటో వీడియోస్ తీయు ప్లీజ్ అని చెప్పేసి అంటున్నాను. చూసారు కదా నా ఫేస్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఫుల్గా ఫీవర్ అన్నమాట. సిచ్యువేషన్ చాలా చాలా వరస్ట్గా ఉండే, అందుకే అసలు ఓపిక కూడా లేదు వీడియోస్ చేయడానికి అలా. కానీ మా చెల్లిది నాకు లైఫ్ టైం మెమరీగా గుర్తుండాలి అని చెప్పేసి అని తీసాను. తిను వాళ్ళ సిస్టర్, పెద్ద చెల్లి రవలి. సో ఇది అండి, ఇలా జరుగుతుంది పెళ్లి తంతు అంతా. తర్వాత మైలపూలు తీశారు. తీసిన తర్వాత మళ్ళీ మేము ఫుడ్ తినేసి లెవెన్ ఓ క్లాక్కి అలా ఫుడ్ తినేసి ఇంకో పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే స్టే చేసాము. అంత లగేజ్ ఇక్కడే ఉందని. సో నైట్ ఆల్మోస్ట్ టూ థర్టీకి పడుకున్నాము. ఇది next day morning video. So కన్యాదానం చేసేది ఇంకో పిన్ని బాబాయ్ అన్నమాట. సో అందుకని పిన్ని కొప్పు వేసుకోవాలన్నారని చెప్పేసి కొప్పుతో అయితే రెడీ చేశాను. తర్వాత పెళ్ళింటికి వచ్చాను. పెళ్లి కూతురింటికి వచ్చేసి మా చెల్లిని రెడీ చేశాను. శారీ డ్రేపింగ్ కంప్లీట్ మేకోవర్ చేశాను మేకప్ థింగ్స్తోని. యాక్చువల్గా తనకి నేను ఒక వన్ వీక్ ముందే ఏమేం కావాలి ప్రోడక్ట్స్ అనేవి చెప్పి మెన్షన్ చేస్తే తను తీసుకొచ్చుకుంది. సో తన వాటితోనే అయితే కంప్లీట్ మేకోవర్ చేశాను. చాలా చాలా సింపుల్ మేకప్ చేశాను. అంటే మేకప్ వేసినా వేయనట్టు ఉండేలా చేశాను. Because of ఎందుకు అంటే విలేజ్ కొంతమందికి నచ్చకపోవచ్చు, అండ్ తను ప్యూర్ అంటే స్కిన్ టోన్కి తగ్గట్టుగా చేయాలి అని చెప్పేసి అని. తర్వాత ఈ పిన్ని బాబాయ్ వాళ్ళే కన్యాదానం చేసేదన్నమాట. సో వాళ్ళకి బియ్యం పోయడం, బట్టలు పెట్టడం అంతా కార్యక్రమం అనేది జరుగుతూ ఉన్నది. సో వాళ్ళ తర్వాత నేను మా చెల్లి కంప్లీట్ మేకోవర్ అయితే రెడీ చేశాను. దుప్పట సెట్ యాక్చువల్గా పింక్ కాంబినేషన్లో కదా తన పెళ్లి శారీ అనేది పింక్ బార్డర్తో ఉంది. కానీ తను మెరూన్ కలర్ దుప్పట తీసుకుంది. పింక్ తీసుకోమని చెప్పాను, దొరకలేదు అన్నది. మీకు విషయం తెలుసా, తన ఐ షాడో మేకప్ అనేది అసలు ఐ షాడో షిమ్మర్స్ అనేవే లేదు. కానీ నేను లిప్స్టిక్తోని eye shadow eye shadow makeup అనేది చేశానన్నమాట. Eye liner complete makeover, lipstick lip liner అయితే పెట్టలేదు, తనకి ఇష్టం లేదు అన్నది. అండ్ తన స్కిన్కి మ్యాచ్ అయ్యేలాగా మేకఓవర్ చేశానా లేదా అనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. అండ్ ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి కూడా నా ఇన్స్టా ఐడి వచ్చేసి నవనీత రెడ్డి మేకప్ ఆర్టిస్ట్ అని ఇన్స్టా ఐడి ఉంటుందండి. సో అక్కడ complete details and complete makeovers గురించి ఉంటుంది. ఫర్దర్గా మీకు ఎలాంటి మేకోవర్ కావాలి అన్న, మీరు అనుకున్న తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అన్న కూడా అక్కడ నంబర్ మెన్షన్ చేశాను. సో మెసేజ్ చేయండి. ఫర్దర్గా ఏం ఎంక్వైరీస్ అయినా ఆర్డర్స్ అయినా సరే కాల్ చేయండి. సో ఫుల్ డీటెయిల్స్ అన్నీ నా Insta I D Navaneetha Reddy makeup artist దాంట్లో ఉంటుంది. కంప్లీట్ మేకోవర్ అయితే మా చెల్లిది ఇలా ఉంది, ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత మా పిన్ని వాళ్ళకు బియ్యం పోసారన్నమాట. బట్టలు పెట్టడం అయిపోయిన తర్వాత బియ్యం పోసారు. సో ఆ పిన్ని కూడా యూట్యూబరే, అందరూ అంటే వాళ్ళ పద్ధతులు అన్నీ క్లియర్గా అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి నాకు తెలిసినంత వరకు అయితే మెన్షన్ చేశాను. యాక్చువల్గా ఫుల్ వీడియోస్ తీయడం కుదరలేదు, మొబైల్ నా దగ్గర లేకుండే, మా మరిది దగ్గర ఉండే. సో అందుకని ఫుల్ వీడియోస్ అక్కడక్కడ కొంచెం మిస్ అయ్యాయి, అదే కొంచెం బాధగా ఉంది. కానీ తీసినంత వరకు అయితే మా చెల్లి మాకు గుర్తుండాలని చెప్పేసి వీడియోస్ అయితే మోస్ట్లీ అన్నీ కవర్ చేశాను. ఒడి బియ్యం అయితే పోసారన్నమాట మా పిన్ని బాబాయ్కి. తర్వాత మేము రెడీ అయ్యి ఇంకా మండపానికి వెళ్ళిపోతాము.
Hi, this is Navaneetha, welcome back to my channel natural Navaneetha two two five. అందరూ ఎలా ఉన్నారు? మీతో సూపర్గా ఉన్నాం. ఈరోజు మేము మా చెల్లి పెళ్ళి కదా, సో కామారెడ్డికి ఎస్టర్డే వచ్చామన్నమాట.
అక్షయ్ రా,
ఇంటి దగ్గర మా చెల్లిని అందరినీ రెడీ చేసేసి, అంత గ్యాంగ్ అంతా రెడీ చేసేసి ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాం.
అక్షయ్ చూపెట్టు. ఏంటూ?
లేట్గా వెళ్తున్నాం.
రెడీ అయిపోయి ఇంకా మేము ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము. మరిది, కన్నా, నేను, మా తమ్ముళ్ళు అందరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. సో చాలామంది డౌట్స్ మా రిలేటివ్స్లో మెయిన్గా, ఎందుకంటే సబ్స్క్రైబర్స్కి తెలియదు కదా నేను వీడియో పోస్ట్ చేసేంత వరకు. మా రిలేటివ్స్లో ఉన్న డౌట్ ఏంటంటే వీడియో ఎందుకు పోస్ట్ చేయట్లేదు, ఏమైంది అమ్ములకి అని చెప్పేసి అని చాలామంది డౌట్ కదా. నాకు ఫుల్గా ఫీవర్ వచ్చేసింది, ఎండ దెబ్బ. మేకోర్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎండ దెబ్బ తగిలి నాకు ఫుల్గా ఫీవర్ వచ్చింది. రికవర్ అవ్వడానికి నాకు వన్ వీక్ are టే టెన్ డేస్ పట్టింది. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి అక్కడే ఉండిపోయాను అన్నమాట. కామారెడ్డిలో పెళ్ళి కాబట్టి సో దేవ్ వచ్చేసి నన్ను తీసుకొని పెళ్ళికి వచ్చాడు. సో పెళ్ళి అయిపోగానే మళ్ళీ మేము రిటర్న్ హైదరాబాద్ వెళ్ళిపోతాము. ఫీవర్ రావడం వల్లే నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. ఉన్న వీడియోస్ కూడా ఎడిటింగ్ చేసే ఓపిక లేదు, అండ్ ఫుల్గా ఫీవర్ రావడం వల్ల అలా జరిగింది, అంతే, అంతకుమించి ఏం లేదు. సో మళ్ళీ అమ్ముల్ బ్యాక్ కంటిన్యూస్గా వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయన్నమాట. సో ఫీవర్ రావడం వల్ల వీడియోస్ తీయలేకపోయాను, చేసిన వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోయాను. తర్వాత ఇక నెక్స్ట్ కంటిన్యూస్గా లాగ్స్ ఎప్పటిలాగానే నా ఫ్యామిలీ లాగ్స్ కంటిన్యూస్గా అయితే షార్ట్స్ అలా వస్తూనే ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే కాళ్ళు కడుగుతున్నారు. యాక్చువల్గా కన్యాదానంలో అక్కడ స్టేజ్ పైన కడుగుతారు కదా, వీళ్ళది ఏదో ఆచారం అంట. సో ముందే కాళ్ళు ఇక్కడ కడిగేస్తున్నారు పిన్ని బాబాయి పెళ్లి కొడుకుకు. ఇది ఫంక్షన్ హాల్కి పక్కనే అన్నమాట ఈ ప్లేసు. సో బీబీపేట అనే విలేజ్లో ఫంక్షన్ హాల్. తర్వాత అందరూ పిక్ ఇంకా అందరూ ఇక్కడ ఫంక్షన్ హాల్ ముందు పిక్స్ వీడియోస్ అని దిగుతున్నారు. ఫంక్షన్ హాల్ అయితే చాలా బాగుందండి. అండ్ చాలా సింపుల్గానే కానీ గ్రాండ్ లుక్ కనిపించింది. నాకు తెలిసి మా రిలేటివ్స్లో మా అవంతిదే అనుకుంటా, మా చెల్లిదే అనుకుంటా, నాకు ఇంత సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ కనిపించిన ఫంక్షన్ హాల్ అయితే. సమ్మర్ అవ్వడం వల్ల ఎక్కువ కూలర్స్తోని అయితే ఇబ్బంది లేకుండా, వచ్చిన అతిథులకు ఇబ్బంది లేకుండా ఉంది, బాగానే అనిపించింది. సో ఫైనల్గా మళ్ళీ ఇంకొకసారి మేకప్ టచ్అప్ అయితే ఇచ్చేసాను, ఎందుకంటే ఇంటి దగ్గర కడప కడిగినప్పుడు ఏడ్చిందంట ఫుల్గా, నేను చూడలేను యాక్చువల్గా. సో దానివల్ల మేకప్ కొంచెం డిస్టర్బ్ అయిపోయింది. మళ్ళీ ఫంక్షన్ హాల్కి వచ్చాక
పెళ్లి కూతురు రూమ్లోకి వెళ్ళి దాన్ని మళ్ళీ కొంచెం మేకోవర్ అక్కడక్కడ టచ్అప్ చేశాను. ఎందుకంటే మేకప్ థింగ్స్ ఏం నేను తీసుకురాలేను, అదే తీసుకురాలేదు కదా, ఏడవడం వల్ల కొంచెం అక్కడక్కడ ప్యాచెస్ పడితే మళ్ళీ కవర్ చేశాను. కానీ నేను చేసిన మేకోవర్ అయితే మా రిలేటివ్స్లో మోస్ట్లీ అందరికీ నచ్చింది. అండ్ నేను చేశానని నేను వెయ్యి అంటే తెలియక ముందే కూడా గెస్ చేశారు చాలామంది, నువ్వే వేసావు కదా అని చెప్పేసి. సో అలా సింపుల్ మేకోవర్ అయితే అలా చేశాను. తన స్కిన్కి మ్యాచ్ అయ్యేలాగా చేశానా లేదా అనేది మీరే కామెంట్ చేయాలి. ఇంకా ఊరు నుండి వచ్చిన రిలేటివ్స్ అందరితో, అమ్మలతోని అన్న వాళ్ళందరితోనైతే మాట్లాడుకుంటున్నాను. తర్వాత పెళ్లి కార్యక్రమం స్టార్ట్ అయింది. నైన్ థర్టీకే జీలకర్ర బెల్లం పెట్టించారన్నమాట. ఎగ్జాక్ట్ ముహూర్తానికే జీలకర్ర బెల్లం అయితే పెట్టించారు. లేట్ అవుతుంది అనుకున్నాం కానీ ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది. Afternoon twelve thirty or one వరకు అయితే లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది అన్నమాట. సో పెళ్లి కార్యక్రమం అనేది నైన్ థర్టీకి జీలకర్ర బెల్లము, టెన్ థర్టీ వరకు మ్యారేజ్కి సంబంధించిన అన్నీ అయిపోయాయి. తర్వాత రిలేటివ్స్ రావడము, ఫోటో సెషన్, వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్గా ఫోటో సెషన్, గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూట్ అన్నీ కార్యక్రమాలు అయ్యేసరికి అయితే ట్వెల్వ్ అయింది. మేము ట్వెల్వ్కి లంచ్ చేసాము. చేసేసి కాసేపు రిలేటివ్స్తో అలా మాట్లాడేసి ఇంకా మేము అమ్మ వాళ్ళ ఇంటికి రిటర్న్ బ్యాక్ అయిపోతున్నాము. అక్కడ ఉండొచ్చు, బట్ బాబుతోని విసుగు, సమ్మర్ కదా అని చెప్పేసి విసిగిస్తున్నాడు ఆ ఎండకి అని చెప్పేసి అని. ఇంకా మా కన్నాగాడు అంటారా ఒక్క దగ్గర అస్సలే ఉండడండి, ఉన్న దగ్గర ఉండరు. కానీ మా చెల్లి బాగానే ఏడ్చింది పాపం, దాని ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియో చూసినప్పుడు పక్కా నవ్వుకుంటుంది, అప్పుడు ఏడ్చింది కానీ ఈ వీడియో చూసినప్పుడు అయితే డెఫినెట్గా నవ్వుకుంటుంది. మేము కూడా ఫొటోస్ దిగేసి ఇంకా రిటర్న్ బ్యాక్ అయిపోయాము. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ మేము రిటర్న్ అయిపోయాము అన్నమాట. వన్స్ అగైన్ మా చెల్లికి మా మరిది గారికి I wish very happy marriage life. So మీకు మా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.